హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఒక స్వీట్ తయారు చేశానండి. అది ఎంతో జ్యూసీగాను ఎంతో టేస్టీగా చాలా బాగుందండి. దాని పేరేనండి తాపేశ్వరం మడత కాజా అండి. దీనికోసం నేను ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఆ తర్వాత ఒక నాలుగు స్పూన్ల నెయ్యి తీసుకున్నానండి. ఈ నెయ్యి కానీ లేదంటే నూనె కానీ తీసుకోవచ్చు. నేనైతే నెయ్యి తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి సాల్ట్ ఈ పిండిలో కలిపేటట్లుగా కలిసిపోయేటట్లుగా బాగా కలుపుకోవాలండి. ఎలా అంటే ఇప్పుడు మనం ముద్ద చేస్తే కనుక ఎంత గట్టిగా ముద్ద అవుతుంది కదా, అలాగా ముద్ద అయ్యేటట్లుగా గట్టి గట్టి ముద్ద అయ్యేటట్లుగా కలుపుకోవాలి. ఒకవేళ అలా అవ్వలేదనుకోండి ఇంకొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. అలా ముద్ద అయిన తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ కలుపుకొని మనం చపాతీ పిండిలా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలండి. ఆ తర్వాత పది నిమిషాలు ఆగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి దీన్ని నేను చపాతీలా చేసుకుంటున్నాను. దీనిలో నేను ఎటువంటి సోడా పిండి కానీ అలా ఏమి వేయలేదు, జస్ట్ ఉప్పు నెయ్యి వేసుకున్నా అంతే. ఇప్పుడు ఈ చపాతీ పిండిని సమానంగా మూడు బాల్స్లా తీసుకున్నాను. తీసుకొని బా చపాతీలా ఒత్తుకోవాలండి. బాగా పల్చగా ఒత్తుకోవాలి, ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలి. మూడు చపాతీలా చేసుకున్నాను నేను. ఎన్ని వీలైతే అన్ని తీసుకోవచ్చు. నేను కలిపిన ఒక కప్పు గోధు ఒక కప్పు మైదా పిండికి కాను నాకు మూడు చపాతీలు అయినాయండి. ఈ మూడు చపాతీలు చేసిన తర్వాత లాస్ట్ ఏదైతే చేస్తాం కదా దానిపైన ఏం చేశానంటే ఫస్ట్ నెయ్యి రాసుకున్నాను. నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి అప్లై చేశాను. ఆ తర్వాత నెయ్యి అప్లై చేసేసిన తర్వాత మైదా పిండి ఉంది కదా, ఆ మైదా పిండిని కొంచెం పౌడర్లా మొత్తం చల్లేసేసుకున్నాను. ఇలా మొత్తం చల్లేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే ఇంకో చపాతీ ఉంది కదా, ఆ చపాతీని పైన పెట్టేసుకుంటున్నాను. ఇది చపాతీ మైదా పిండి కాబట్టి సాగుతుంది కాబట్టి మనకి ఎంత కావాలంటే అంత సైజులోకి తీసేసుకోవచ్చు. అలా చివర్లంతా ప్రెస్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ దీనిపైన కొంచెం నెయ్యి వేసేసుకొని కొంచెం మైదా పిండి చల్లేసుకుంటున్నాను. ఇలా మన దగ్గర ఎన్ని చపాతీలు అయితే ఉన్నాయో అన్ని చపాతీలకి అలానే అప్లై చేసి పెట్టుకోవాలండి. దీనిపైన కూడా మళ్ళీ ఇంకా మూడో చపాతీ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేస్తున్నాను. దాన్ని కూడా వేసేసుకున్న తర్వాత సమానంగా అడ్జస్ట్లన్నింటినీ చూసుకొని ఒకసారి అలా కొట్టానండి. తర్వాత చపాతీ రోలర్తో ఒకసారి మొత్తం రుద్దుకుంటున్నాను, ఎందుకంటే లోపలన్నీ కల కలిసేటట్లుగా రుద్దుకుంటున్నాను. ఇంకా లాస్ట్కి మళ్ళీ సేమ్ అలానే అండి. మళ్ళీ ఏం చేశానంటే నెయ్యి వేసి మళ్ళీ పొడి పొడిపిండి చల్లుకున్నాను.
ఇంకా పొడిపిండి చల్లుకున్న తర్వాత సైడ్ నుంచి ఒక అడ్జస్ట్ నుంచి సైడ్ నుంచి రోల్ చేసుకున్నాను. మూడు లేయర్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా రోల్ చేసుకునేటప్పుడు చుట్ట చుట్టకి కొంచెం కొంచెం మైదా పిండి అతుక్కుంటున్నా అంటిస్తున్నాను. అంటే కింద చపాతీ విడిపోకుండా లోపల అతుక్కోకుండా చక్కగా లేయర్స్ లేయర్స్గా వస్తాయి అన్నమాట. ఇలా రోల్స్ రోల్లా మొత్తం చపాతీ అంతా రోల్లా చుట్టేసుకోవాలి. ఇంకా లాస్ట్ అడ్జస్ట్ ఉన్నాయి కదా, ఆ అడ్జస్ట్ ఏం చేసా అంటే కొంచెం వాటర్తో తడిపేసేసి దాన్ని అంటించేసుకోవడమేనండి. ఇలాగ వాటర్తో కొంచెం అట్లా అట్లా అంటే కనుక ట్యాప్ చేసినట్లయితే కనుక చక్కగా అతుక్కుపోతాయి, విడిపోకుండా వచ్చేస్తాయి. ఇంకా తర్వాత ఒకసారి రోల్ చేసుకున్నాను. ఇంకెక్కడన్నా మధ్యలో ఎక్కడన్నా కలవకుండా ఉంటే కనుక అదంతా వచ్చేస్తుంది అట్లాగా. అలా చేసుకున్న తర్వాత కొంచెం ఇలా సాగపీకుతున్నాను. ఇంకా తర్వాత ఏం చేశానంటే ఒక చాకుకి పొడి పొడిపిండి అద్దుకొని ముక్కలుగా మనకి ఎంత సైజు ముక్కలు కావాలంటే కనుక అంత సైజు కాజాల్లా కట్ చేసుకోవాలి. ఎక్కడైనా మళ్ళీ అతుక్కుంటే కనుక మళ్ళీ చాకుకి పొడిపిండి రుద్దుకొని మళ్ళీ కట్ చేసుకోవడమే. ఫస్ట్లో కాజా చేయాలంటే చాలా భయపడేదానండి నేనైతేను, కానీ చాలా ఈజీగా వచ్చింది, చాలా బాగుంది కూడాను. లేయర్స్గా వస్తాయో రావో అని చెప్పి చాలా భయపడేదాన్ని, కానీ మంచిగా కుదిరిందండి, చాలా మంచిగా కుదిరింది కూడా, చాలా బాగా వచ్చాయి. సింపుల్గా అండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న దానికి చూడండి ఎంత లేయర్స్ వచ్చినాయో లోపలంతా. ఇప్పుడు దీన్ని ఏం చేశానంటే కింద పెట్టేసి ఒక్కసారి వేలుతో పైన నొక్కాను. నొక్కిన తర్వాత చపాతీ కర్రతో జస్ట్ ఇట్లా ఒక్కసారి ప్రెస్ చేశాను అంతేను. చూడండి ఎంత లేయర్స్ గాను ఎంత మంచిగా వచ్చింది కదా. ఇలా అన్నిటినీ అలా ప్రెస్ చేసుకుని పెట్టుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. సేమ్ అంతే, మిగతా ఎన్నైతే ఉన్నాయో కాజాలు అన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు బాండి పెట్టేసుకుని దానిలోకి పంచదార పాకం పట్టుకుంటున్నాను. ఒక కప్పు పంచదార వేసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి కాబట్టి ఒక కప్పు పంచదార వేసుకున్నాను. దీనికి ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకున్నాను. ఇది మనకి ఎలా రావాలంటే పాకం అండి, గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం థిక్గా రావాలన్నమాట. ఇలాగ వేలుతో అంటే కనుక తీగ పాకం వచ్చేటట్లుగా చేసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి నేను యాలకుల పౌడర్ వేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఒక పక్క నెక్స్ట్ బాండీ పెట్టేసేసుకొని ఆ బాండీలో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మంట సిమ్లో పెట్టేసేసుకొని కాజాలని ఒక్కొక్కటి వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, సిమ్లో ఉండాలి. హైలో పెట్టేస్తే ఏమవుతుందంటే పై పైన మాడిపోతే లోపల ఉడికిపో ఉడకవన్నమాట, అవి వేగవు.
ఇప్పుడు ఇవి సిమ్లో పెట్టిన తర్వాత వాటికి అవి పైకి వస్తాయి అన్నమాట. పై లోపల మంచిగా కాలి పైకి వస్తాయి కదా, అలా వచ్చినప్పుడే కరెక్ట్గా ఉడికి వేగినట్టు అనమాట అవి. ఇలా సిమ్లో పెట్టిన తర్వాత అవి మొత్తం పైకి వస్తాయి కదా, పైకి వచ్చిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని లేదంటే మీడియం ఫ్లేమ్లో ఉన్న పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు ఇవి మూడు స్టేజీలుగా వేపుకోవాలండి మామూలుగా అయితేను. ఇంకా మన దగ్గర బాండీలు అన్ని బాండీలు ఉండవు కాబట్టి ఒకే బాండీలోనే మీడియం ఫ్లేమ్లో ఒకసారి, సిమ్లో ఒకసారి, హై ఫ్లేమ్లో అలా పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు మనకి తాపేశ్వరంలో కూడా వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద బాండీలు పెట్టేసేసుకొని మంట అనేది మీడియం ఫ్లేమ్లో నుంచి హై ఫ్లేమ్లోకి, హై ఫ్లేమ్లో నుంచి అలాగా పెట్టుకుంటూ ఉంటారు కదా, అలా అన్నమాట. మనం కూడా అలా చేసుకుంటే చాలా మంచిగా వస్తాయి. ఇలాగా గోల్డ్ కలర్లోకి వచ్చేసిన తర్వాత తీసి పక్కన పెట్టేసేసుకొని ఇంకా ముందుగా తయారు చేసిన పంచదార పాకం ఉంది కదా, దానిలో వేసేసుకోవడమేనండి. ఈ పాకంలోకి ముందుగా వేపుకున్న ఈ కాజాలను వేసేసుకొని ఒక పది నిమిషాలు అలా మూత పెట్టేసి ఉంచేస్తే కనుక చక్కగా పడతాయండి. ఇప్పుడు అవి మునగలేదనుకోండి, ఇలాంటివి ఉంటుంది కదా, పప్పు గుత్తి లాంటివి ఉంటాయి కదా, దాన్ని బట్టి ఇలా ఒత్తితే కనుక లోపలికంతా పాకం అంతా పట్టేస్తుంది. ఎంత చక్కగా ఉన్నాయి చూసారండి, ఎంత బాగా మంచిగా పీల్చుకున్నాయి కదా. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మడత కాజా అనేది రెడీ అయిపోయిందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉన్నది అనేది. ఒకసారి నేను తుంచి చూపుతాను. చక్కగా పొరలు పొరలుగాను లోపల దాకా జ్యూసీగా జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Subscribe to my channel and press the bell icon. Thank you.